కనక మహాలక్ష్మి కారు దిగి విహారీ ఫ్రెండ్తో కలిసి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే, అమ్మ కనకం ఎలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నిద్రపోతున్నావేమో అని అనుమానంతో చేశానమ్మా, ఇక్కడ పగలైతే అమెరికాలో రాత్రి కదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. లేదు నానా నిద్రపోవట్లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, మీ అమ్మ నీతో మాట్లాడుతుందంట, అందుకే ఫోన్ చేశాను, మీ అమ్మతో మాట్లాడు అని ఆదికేశవులు గౌరీకి ఫోన్ ఇస్తాడు. కనకం, ఈరోజు గుడికి వెళ్ళాను, అక్కడ పంతులు గారు నిమ్మకాయలతో అమ్మవారికి దీపం వెలిగించి పసుపు కుంకుమలతో అమ్మవారికి అభిషేకం చేస్తే కనుక నీ మాంగళ్యం పసుపు కుంకాలతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఈరోజు చేయమని పంతులు గారు చెప్పారు. అంటే రేపు కదమ్మా అమెరికాలో, నువ్వు రేపు కుదిరితే గనక గుడికి వెళ్తే అలా చెయ్యి అని చెప్పి గౌరీ చెప్పడంతో సరే అమ్మా నేను ఉంటాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు విహారీ కారులో గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. లక్ష్మి, నీ మంచి కోసమే ఇది చేస్తున్నాను, ఇలా చేస్తున్నందుకు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావేమో, నీ జీవితం సంతోషంగా ఉండటం కోసమే ఇలా చేస్తున్నానని నువ్వు అర్థం చేసుకుంటే అంతే చాలు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు విహారీని ఫాలో అవుతూ అంబిక వస్తూ ఉంటుంది. విహారీ, ఇంట్లో వాళ్ళకి అబద్ధాలు చెప్తూ ఎన్ని రోజులు ఆటలాడతావు, ఈరోజు నీ నిజ స్వరూపం ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకొని విహారీ వెనకే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలోకి వెళ్దామా అండి అని చెప్పి విహారీ ఫ్రెండ్ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, నాకు పసుపు కుంకుమ కొన్ని నిమ్మకాయలు కావాలి అని చెప్పి విహారీ ఫ్రెండ్ సత్యను కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అతను కనక మహాలక్ష్మికి అవి తెచ్చివ్వగానే కనక మహాలక్ష్మి నిమ్మ దొప్పల్లో అమ్మవారికి దీపాలు వెలిగించి అమ్మవారిని పసుపు కుంకాలతో అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ అమ్మవారికి అభిషేకం చేసిన పసుపు కుంకుమని తన మంగళసూత్రాలకి పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ, నా మెడలో వేసిన ఈ మాంగళ్యానికి బలహీనత తక్కువగా ఉందో లేకపోతే మీ దీవెనలు తక్కువగా ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ సాక్షిగా నా మెడలో ఈ మూడు ముళ్ళు పడ్డాయి. మీ అమ్మవార్ల సాక్షిగానే మళ్ళీ నా మెడలో నుంచి ఈ మూడు ముళ్ళు తొలగించబడుతున్నాయి. మీ సాక్షిగా పడ్డ ఈ మూడు ముళ్ళు విప్పాల్సిన పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదమ్మా అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయినా నా మెళ్ళో పడ్డ ఈ మూడు ముళ్లను అడ్డం పెట్టుకొని ఆయనతో కలిసి జీవించాలనుకోవట్లేదు, ఆయన జీవితంతో ఆడుకోవాలనుకోవట్లేదు. ఇప్పుడు నేను కోరుకుంటుంది ఆయన క్షేమం. మీ సాక్షిగా నా మెడలో పడిన ఈ మంగళసూత్రం నా గుండెలపై ఉన్నంత కాలం ఆయన క్షేమంగా ఉంటారని నాకు నమ్మకం ఉంది. అందుకే దయచేసి నా మెడలో పడ్డ ఈ మూడు ముళ్ళు విడిపోకుండా నువ్వే చూడు తల్లి, నువ్వే చూడు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
ఇక కనక మహాలక్ష్మి తన బాధను అమ్మవారికి చెప్పి ఏడుస్తూ ఉంటే సత్య కనక మహాలక్ష్మిని చూసి విహారికి ఫోన్ చేస్తాడు. ఒరే విహారీ, ఇంకెంత టైం పడుతుందిరా నువ్వు ఇక్కడికి రావటానికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. 10 నిమిషాల్లో అక్కడే ఉంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును, కనక మహాలక్ష్మిని నువ్వు రిసీవ్ చేసుకున్నావా అని విహారీ అడగటంతో రిసీవ్ చేసుకున్నాను రా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవును విహారీ, ఏంటి డల్గా మాట్లాడుతున్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను చేసింది రైటో రాంగో నాకు తెలీదు, ఇప్పుడు చేస్తుంది రైటో రాంగో అర్థం కావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటే నువ్వే ఆ పని చేయడం కోసం సిద్ధంగా అయ్యి మళ్ళీ ఇప్పుడు రైటో రాంగో అంటావేంటి విహారీ అని సత్య అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేశారు. కనక మహాలక్ష్మి మాంగళ్యం పసుపు కుంకాలతో కలకాలం ఉండాలంటే నిమ్మ దొప్పల్లో కనక మహాలక్ష్మి చేత అమ్మవారికి దీపం పెట్టించి అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకం చేపించి ఆ పసుపు కుంకుమని కనక మహాలక్ష్మి మంగళసూత్రాలకు పెట్టించమని నన్ను దగ్గరుండి జరిపించమని చెప్పారా అని చెప్పి విహారీ సత్యతో చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏమంటావురా అని సత్య అంటూ ఉంటాడు. కనక మహాలక్ష్మి మెడలో నుంచి మూడు ముళ్ళు ఇప్పాలనుకున్న టైంలో వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేసి నన్ను దగ్గరుండి ఇలాంటి పని చేపించమని అడిగినప్పుడు నేను చేస్తుంది రైటా రాంగా అనిపిస్తుందిరా అని చెప్పి విహారీ సత్యతో చెప్తూ ఉంటాడు. చూడు విహారీ, నువ్వు చేస్తుంది తప్ప ఒప్ప అన్నది నేను కూడా చెప్పలేవను. నువ్వు అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకుంటావని నాకు అనిపిస్తుంది అని సత్య చెప్తూ ఉంటాడు. అది కాదురా సత్య, కనక మహాలక్ష్మి మెడలో ఆ మంగళసూత్రం ఉన్నంత కాలం తనకి నాకు మధ్య ఏదో బంధం ఉన్నట్టే అనుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే తన మెడలో నుంచి ఆ మంగళసూత్రాన్ని తీసేస్తామో అప్పుడే తను సంతోషంగా ప్రశాంతంగా ఉండగలదు. ఆ మూడు ముళ్ళు అనే కంచె నుంచి ఆ కనక మహాలక్ష్మిని బయటపడేయాలి, అప్పుడే తన జీవితం బాగుపడుతుంది అని విహారీ చెప్తూ ఉంటే, విహారీ నువ్వు ఏం చేసినా కూడా కనక మహాలక్ష్మి మంచి కోరే చేస్తున్నావని నాకు తెలుసు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. Thanks రా సత్య, నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకున్నావు. నువ్వు ఈ మాట చెప్పుండకపోతే నేను తప్పు చేస్తున్నానేమోనని నా గిల్టీ ఫీలింగ్ ఉండేది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరేరా త్వరగా వచ్చేసేయ్ నువ్వు అని చెప్పి సత్య చెప్పడంతో సరేరా అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే విహారీ వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయి వచ్చి Sahasra madam, Sahasra madam, Padmakshi madam అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సహస్ర బయటికి వచ్చి రా గీత కూర్చో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా గీత మాట విని అందరూ కూడా బయటకు వస్తారు. సహస్ర ఎవరి అమ్మాయి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఈవిడ పేరు గీత పిన్ని, ఈవిడ ఈవెంట్ మేనేజర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పెళ్లి పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటుందా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటే, అవును పిన్ని, పెళ్లి పనులన్నీ మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, తనే అన్నిటినీ క్లియర్గా చూసుకుంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. యమున వదిన చూసావా నీ కోడలు ఎంత తెలివిగలదో, పెళ్ళి ఎంత చక్కగా ఈవెంట్ ఆర్గనైజర్తో చేయించుకుంటుందో అని వసుధ అంటూ ఉంటుంది. ఎవరి జీవితంలోనైనా పెళ్ళి ఒక్కసారే జరుగుతుంది, దాన్ని చక్కగా అందరి సమక్షంలో జరిపించుకోవాలనుకోవడం చాలా గొప్ప పని వసుధ. ఆ విషయంలో నా కోడలు సహస్ర చాలా బాగా ఆలోచిస్తుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఎన్ని అపశకునాలు అడ్డు వచ్చినా తుమ్ము ఒక అపశకునం సరిపోదా అని పద్మాక్షి అంటుంది. తెల్ల చీర మీద నల్ల మచ్చలా ఎవరైతే ఈ పెళ్లిలో కనిపించకూడదు అనుకుంటామో వాళ్ళు మాత్రం ఎప్పుడూ మన కళ్ళ ముందే ఉంటారు అని పద్మాక్షి యమునను చూసి అంటూ ఉంటే, వదిన ఒక విషయం గుర్తుంచుకో, పెళ్లి అనేది అందరి సమక్షంలో అందరి సంతోషంతో జరగాలి, అంతేకాని నువ్వు నేను కూర్చుంటే జరిగిపోదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరేలే వసుధ అని పద్మాక్షి అంటుంది. అవును గీత, పెళ్లి మండపాలు సెలెక్ట్ చేసావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సెలెక్ట్ చేశాను, ఒక 4 సూపర్గా ఉంటాయి, అవి మీకు చూపిస్తాను, వాటిలో ఒకటి సెలెక్ట్ చేసుకోండి అని గీత చెప్పడంతో ఈ విషయంలో మా బావ అయితే చాలా బాగా ఆలోచిస్తాడు, ఇప్పుడే మా బావకు ఫోన్ చేస్తాను అని సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి సహస్ర ఇలా ఫోన్ చేశావు అని విహారి అడుగుతూ ఉంటాడు. బావా, ఈవెంట్ మేనేజర్ వచ్చింది, మన పెళ్లి ఏ మండపంలో జరగాలి అని చెప్పి కొన్ని మండపాలను మనకు చూపిస్తుంది, నువ్వు సెలెక్ట్ చేస్తావని చేశాను బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇది మన ఇద్దరం కలిసి సంతోషంగా చేసుకోబోయే పెళ్లి సహస్ర, ఇది మన ఇద్దరి ఒపీనియన్లతో ఆధారపడి ఉండాలి, అంతేకాని నా ఒక్కడి సెలక్షన్తో ఎలా ఓకే చెప్తావు, నీ ఓన్గా ఆలోచించటం అలవాటు చేసుకో సహస్ర అని విహారీ చెప్తూ ఉంటే, డిస్టర్బ్ చేసినందుకు సారీ బావా, సరే నేనే సెలెక్ట్ చేస్తానులే అని చెప్పి సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. బావను అడిగింది చిన్న సలహానే కదా, ఎందుకు అంత చిరాకు పడుతున్నాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది. సహస్ర, విహారీ ఏమన్నాడు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావా నన్నే డెసిషన్ తీసుకోమన్నాడమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. చూసావా సహస్ర, విహారీ నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో, నీ ఒపీనియనే తన ఒపీనియన్ అని చెప్తున్నాడు అని యమున చెప్తూ ఉంటుంది. నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోమ్మా అని యమున చెప్తూ ఉంటే, గీత ఆ 4 మండపాల్లో లెఫ్ట్ సైడ్ ఉన్నది ఓకే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర గారు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. గీత, నువ్వేం చేస్తావో తెలీదు, నా ఫ్రెండ్స్ బంధువులందరి సమక్షంలో ఈ పెళ్లి జరుగుతుంది కాబట్టి వాళ్ళంతా కూడా నా పెళ్లి గురించి చాలా గొప్పగా మాట్లాడుకోవాలి, నా ఫ్రెండ్స్ అయితే కుళ్ళుకుని చావాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే అదంతా నేను చూసుకుంటాను సహస్ర అని గీత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి, ఏయ్ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి లేదక్క, కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళింది అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇంత పొద్దున్నేనా అని పద్మాక్షి అంటూ ఉంటే, పొద్దున్నే అయితే ఫ్రెష్ వెజిటబుల్స్ దొరుకుతాయని వెళ్ళింది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరేలే అని చెప్పి పద్మాక్షి చిరాకు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కారులో గుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. విహారీని ఫాలో అవుతూ అంబిక వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక విహారీ మిస్ అయిపోతాడు. చా, ఇక్కడ నుంచి విహారీ ఏ రూట్లో వెళ్ళుంటాడు అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ టెంపుల్ దగ్గరికి చేరుకుంటాడు. సత్య ఎదురుగా ఉంటాడు. విహారీ వచ్చేసావా అని సత్య అంటూ ఉంటాడు. వచ్చాన్రా, పూజారి గారితో మాట్లాడావా, అన్నీ అరేంజ్ చేసావా అని విహారీ అంటూ ఉంటే, అన్నీ అరేంజ్ చేశానురా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంట్రా అలా ఉన్నావు అని సత్య అడుగుతూ ఉంటే, ఏం లేదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఒకసారి నువ్వు కనక మహాలక్ష్మితో మాట్లాడతావా అని చెప్పి సత్య అడగటంతో విహారీ సరే అని చెప్పి కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఇక కనక మహాలక్ష్మి దిగులుగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి అని విహారీ పిలవటంతో పరధ్యానంలో ఉన్న కనక మహాలక్ష్మి వినిపించుకోదు. కనక మహాలక్ష్మి నిన్నే పిలిచేది అని చెప్పి విహారీ అంటాడు.
ఏంటి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి లేచి నుంచుంటుంది. నువ్వు సిద్ధంగా ఉన్నావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే మీ సంతోషం కోసం రెడీ అని చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతున్నాను విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇదంతా చేస్తుంది నీకోసమే కనక మహాలక్ష్మి, నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగించడం కోసం చేస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.